అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మనకు పంచమి. పంచమి అంటేనే మనకు తెలుసు వారాహి అమ్మని పూజించుకునే ఒక అద్భుతమైన మహిమగల రోజు అని. మనందరం కూడా పంచమి రోజు అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం. వారాహి అమ్మ రాత్రి దేవత కాబట్టి పంచమి తిథి రోజున రాత్రి వేళ అమ్మవారి పూజ అనేది చాలా శ్రేష్టం. కాబట్టి రేపు మంగళవారం రావటం కూడా ఒక విశేషం. రేపు మంగళవారం పంచమి తిథి ఉదయం నుంచి సాయంత్రం వరకు పన్నెండు గంటల వరకు కూడా పూర్తిగా ఉంది. కాబట్టి మీరు ఉదయం కుదిరితే ఉదయం చేసుకోవచ్చు, ఈవినింగ్ కుదిరితే ఈవినింగ్, అలాగే రాత్రి ఎనిమిది తొమ్మిది అయినా కూడా మీరు వారాహి అమ్మని చక్కగా పూజ చేసుకోవచ్చు. అంటే ఏదైనా పనుల వల్ల లేట్ అయినా కూడా నో ప్రాబ్లం అన్నమాట. కాబట్టి చక్కగా అమ్మవారిని మనం పూజ ఎలా అయితే చేసుకుంటారో అలాగే చేసుకోండి. అదేవిధంగా ఈ పంచమి రోజున ఇప్పుడు ఈ యొక్క ఆకు అనేది మీకు దొరికినప్పుడు మీరు అదృష్టవంతులే అని చెప్పి చెప్పొచ్చండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా మీకున్న అప్పులు తీరిపోయే మార్గం మీకు దొరికిందనే చెప్పవచ్చు. కాబట్టి ఆ ఆకు ఏంటి, ఆ ఆకుతో ఎలాంటి పరిహారం చేయాలి, మన అప్పులు ఎలా తీర్చుకోవాలి, అమ్మవారికి ఎలా ఇప్పుడు ఈ ఆకుతో మనం పూజ అనేది చేసుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ యొక్క పంచమి రోజున అమ్మవారిని మనం యాజ్ యూజువల్గా ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా పూజ చేసుకొని కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ పరిహారం అనగానే మనకు ఏదో చాలా కాస్ట్లీ అయిన వస్తువులు అట్లా ఏమనుకోవద్దండి. చాలా సులభతరమైన డబ్బు ఖర్చు లేని ఒక వస్తువు అన్నమాట. ఈ ఆకు అనేది మనకు వామ్ ఆకు అని చెప్పి దొరుకుతూ ఉంటుంది. చాలామంది ఇళ్లలో కూడా ఉంటారు. ఇది ఆయుర్వేదిక్లో కూడా చాలా బాగా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. చిన్నపిల్లలకి జలుబు, చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా జలుబు, తలనొప్పి ఇలాంటి వాటికి కూడా ఈ వామ్ ఆకుని వాడుతూ ఉంటారు. కొన్ని ఊర్లలో కర్పూరవల్లి అని కూడా అంటూ ఉంటారు, కర్పింటాకు అంటూ ఉంటారు. అది ఎలా అయినా సరే ఒక్కొక్క ఏరియాని బట్టి పిలుచుకుంటూ ఉంటారనమాట. ఎక్కువ మంది వామ్మాకు అనే పిలుస్తూ ఉంటారు. ఈ వామ్మాకుతో చిన్నపిల్లలకి ఆ రసం ఒక ఉగ్గిన్ని పోసేసిన జలుబు అలాంటివన్నీ పోతాయి. అలాగే మనకు ఒక తలనొప్పి, తట్టుకోలేని తలనొప్పి వచ్చినా కూడా ఈ ఆకును నలిపి ఆ స్మెల్ చూస్తే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క చిన్నపిల్లలు ఆ రసం తాగలేరు అనుకున్నప్పుడు ఆ ఆకుని చక్కగా కడిగి బజ్జీల రూపంలో వేసిచ్చినా కూడా ఆ యొక్క ఆకు కడుపులోకి పోయినప్పుడు దానికి ఉన్న ఒక మందు గుణాలు అంటే దానికి ఉన్న సైంటిఫిక్గా ఆ గుణాలన్నీ కూడా కడుపులోకి పోయి చక్కగా పిల్లలకి మంచిగా ఉపశమనంగా ఉంటుందని కూడా డాక్టర్లు చెప్పబడుతుందన్నమాట. సో ఈ ఒక్క ఆకు ఆరోగ్యానికే కాదండి, మనం ఇలాంటి తాంత్రిక పరిహారాలకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఈ తాంత్రిక పరిహారాలకి మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనకు ఈ కర్పూరవల్లి ఆకు లేదా వామాకు ఎలా పిలుచుకున్నా సరే ఈ ఆకుని మనం దాన్ని జస్ట్ తాకితేనే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మంచి సువాసన గల వాసన వస్తూ ఉంటుంది ఆ ఆకు. కాబట్టి వారాహి అమ్మకు కూడా సువాసన అనే ఒక పువ్వులు కానీ ఆకులు కానీ చాలా ఇష్టం. కాబట్టి ఈ యొక్క ఆకులు అనేది ఒక ఆరు అనేది తీసుకోండి. ఆరు ఆకులు అనేది సరిపోతుందన్నమాట. ఒక ఆకు ఆరు ఆకులు చక్కగా కడుక్కోండి. ఒక ఆకులో మీరు ఏం చేయాలంటే, మనం వారాహి అమ్మ పూజలో వచ్చి చక్కగా ఏదో ఒక ప్రసాదం అనేది పెడుతూ ఉంటాం. అంటే పానకం కానీ, పాలు కానీ, లేదా పాయసం, పొంగల్, లేదు అంటే దానిమ్మ గింజలు, వేరుశెనగ గుళ్ళు, చిలకడ దుంపలు, అలాగే కూరగాయలు, పండ్లు, ఏదైనా సరే మన చేతలో ఉన్నది ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏది యాజ్ యూజువల్గా పెట్టినా కూడా ఈ కర్పూరవల్లి ఆకులో ఒక ఐదే ఐదు చిన్న డైమండ్ కలకండ ఉంటుంది కదా, ఆ డైమండ్ కలకండ అనేది అమ్మకి నైవేద్యంగా పెట్టి చూడండి. మీకు డబ్బు అనేది చాలా విపరీతంగా వచ్చి చేరే ఒక యోగం అనేది కలుగుతుంది. ఎందువల్లంటే ఆ కర్పూరవల్లి ఆకు అనేది చాలా సువాసనంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. దానిపైన మనం నైవేద్యంగా ఈ తీపి తీపి పదార్థం అంటే ఆ డైమండ్ కలకండ పెట్టి నైవేద్యంగా పెట్టినప్పుడు మన ఇంటిలో కూడా తీపి అనేది వెదజ వెదజల్లుతుంది అమ్మవారు. కాబట్టి ఎవరైతే ఎవరికైతే డబ్బు విపరీతంగా చేరాలో ఇది కూడా ప్రయత్నించండి. ఇక అప్పులు తీరాలి అనుకునే వాళ్ళు ఏంటి అంటే ఒక ప్లేట్ తీసుకోండి. ఒక ఐదు కర్పూరవల్లి ఆకులు అనేది చక్కగా కడిగి తుడిచేసుకోండి. దానిపైన కొద్ది కొద్దిగా పచ్చకర్పూరం ఒక చిన్న ముక్క అనేది ఐదిటి మీద కూడా పచ్చకర్పూరం, ఒక లవంగాలు పెట్టేసి తర్వాత దాన్ని వెలిగించాలి. వెలిగించి మనం ఇంట్లో పూజ గదిలో, అలాగే హాల్లో, వంటగదిలో, మీకు ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదుల్లో కూడా చూపించవచ్చు, చూపించాలి. అంటే ఆ పచ్చకర్పూరం సుగంధభరితమైన వాసన, ఆ లవంగాలు మనకు తాంత్రిక పరిహారంలో మంచిగా యూస్ అవుతాయి. అదేవిధంగా కర్పూరవల్లి ఆకు ఇవన్నీ కలిపి వెలిగినప్పుడు ఒక మంచి సువాసన వస్తుందన్నమాట. పొగలు కమ్మొచ్చు, అంటే పచ్చి ఆకు మీద మనం పెడుతున్నాం కదా, పొగ కూడా కమ్మొచ్చు, భయపడద్దు. ఆ పొగతోటి ఆ వెలుగుని చక్కగా మీ ఇల్లు అన్ని రూముల్లో అన్ని గదుల్లో కూడా చూపించేయండి. వీలైతే ఇంకా వెలుగుతూ ఉంది అనుకుంటే చక్కగా బాల్కనీలో, మీ యొక్క వరండాలో అలా కూడా కూడా చూపించుకోవచ్చు అన్నమాట. ఇక ఎక్కువసేపు మీకు ఎక్కువ గదులు ఉన్నాయి, ఎక్కువసేపు కా వెలగాలి అనుకున్నప్పుడు కొంచెం పచ్చకర్పూరం ఎక్కువగా పెట్టుకోండి. జస్ట్ ఆ పచ్చకర్పూరం ఆ యొక్క లవంగం వెలిగే అంతసేపు ఉంటే సరిపోతుందన్నమాట. తర్వాత అది కొండెక్కిపోయి ఆరిపోయినా కూడా నో ప్రాబ్లం, భయపడాల్సిన అవసరం లేదు. ఇలా చూపిస్తూ ఉండండి పంచమి పంచమికి. అందులో రేపు మనకు మంగళవారం రావటం విశేషం కాబట్టి ఇలా చూపించినప్పుడు మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ, ఆ అప్పుల బాధ అనేది తొలగిపోతుంది. మీకు విపరీతమైన డబ్బు అనేది చేరుతుంది. ఆ పొగతో మనకు లక్ష్మీ కటాక్షం, ఆ పచ్చ కర్పూరం, ఆ కర్పూరవల్లి ఆకు, లవంగాలు, ఈ లవంగాలు చెడుని దూరం చేస్తాయి. అలాగే లక్ష్మీ కటాక్షాన్ని తీసుకొస్తుందన్నమాట. ఈ విధంగా ఈ మూడు వస్తువులు మీరు మీ ఇంట్లో పొగ చూపించినప్పుడు చాలా మంచి రిజల్ట్ అనేది మీకు కలుగుతుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఒకవేళ మీరు ఒకవేళ పీరియడ్స్ టైం ఉన్నారు అనుకోండి, అలాంటప్పుడు పూజ గదిలోకి వెళ్ళకపోయినా కూడా ఈ యొక్క తాంత్రిక పరిహారం అనేది చేయవచ్చు. పూజల గదిలోకి వెళ్ళకుండా ఆ ఆకులు తెప్పించుకొని వేరే వాళ్ళ చేత అయినా సరే మీరు ఇల్లు అంతా కూడా చూపించుకోవచ్చు అనమాట. No problem. ఈ యొక్క పంచమి రోజున ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీ అప్పుల బాధ నుంచి విముక్తి పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.